నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో కుండపోత వర్షాలు కురుస్తూ ఉన్నప్పుడు వరద నీటిలో చిక్కుకున్న బస్సులో ఉన్న విద్యార్థులను కాపాడిన హీరో అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. అప్పట్లో సోషల్ మీడియాలో ఆ యొక్క వీడియో వైరల్ కావడంతో నెటిజన్లు ఆ యొక్క హీరోను కనుగొనేందుకు కృషి చేశారు. వివరాల్లోకి వెళితే, యుఏఈలో కుండపోత వర్షాలు కురిసిన తర్వాత దుబాయ్లోని వరదల్లో చిక్కుకున్న పాఠశాల బస్సును బ్లాక్ ఎస్యూవీతో రక్షించిన మార్చి 9 నాటి ఐకానిక్ వీడియో అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. ఈ క్లిప్ వైరల్ అయ్యి కొద్ది రోజుల్లోనే మిలియన్ల కొద్ది వ్యూస్ వచ్చాయి. నెటిజన్ల కృషితో చివరికి ఆ యొక్క వ్యక్తి ఆచూకీని కనుగొన్నారు. అతడి పేరు మజీద్ ఫకారీ. దుబాయ్లో ఉంటూ ఉన్న ఇరాన్ దేశానికి చెందిన వ్యక్తి. ఫకారీ సిలికాన్ ఒయాసిస్ గుండా వెళుతూ ఉండగా వరదలో ఒక పాఠశాల బస్సు చిక్కుకోవడం గమనించినట్లు తెలిపారు. అలాగే ఆయన మాట్లాడుతూ, ఆ సమయంలో బస్సులో సుమారు 10 మంది పిల్లలు ఉండడాన్ని నేను గమనించాను. అలాగే నేను వెంటనే ఆ యొక్క బస్సును వేరే ప్రదేశానికి తరలించాలని నిర్ణయించుకున్నాను. తద్వారా అందరూ సురక్షితంగా బయటపడవచ్చు. డూన్ రైడర్స్ అనే స్థానిక క్లబ్బుతో గడిపిన సమయంలో నేర్చుకున్న టెక్నిక్లను ఉపయోగించానని చెప్పి, బస్సు తన యొక్క వాహనానికి కట్టి దానిని నీటి నుంచి బయటకు తీసుకురాగలిగానని చెప్పి ఫకారీ ఆనాటి విషయాలను షేర్ చేసుకున్నాడు. బస్సును బయటకు తీసుకురాగలిగానని చెప్పి ఫకారీ గారు ఆనాటి విషయాలను షేర్ చేసుకున్నాడు. ఆ సమయంలో ఎవరో వీడియో తీస్తూ ఉన్నట్లు తనకు తెలియదని చెప్పి ఆయన వెల్లడించారు. నేను మానవత మరియు పౌర విధులను నెరవేర్చానని చెప్పి ఆయన పేర్కొన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.